మరి ఈ బ్రదర్ను ఆశీర్వదించి దీవించండి, దీవెనకరంగా మార్చండి. తను ఆటో డ్రైవింగ్ చేస్తున్నాడు. నేను మరి పెద్ద కుమారుని దీవించండి తండ్రి, మీరు ఆశీర్వదించండి. మరి రెండో కుమార్తెను కూడా దీవించండి తండ్రి. అలాగే తండ్రి నైనా ఈ చిన్న కుమార్తెనైనా మరి చిన్న కుమార్తెను దీవించండి, మీ సాయం తెచ్చండి. ఈ సిస్టర్ను దీవించండి, నీ కృపతో నింపి నడిపించి బలపరచుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. మరి మీ కొరకు జీవించినట్లుగా నేను మీ యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగునట్లుగా సాయం తెచ్చేయండి. విశ్వాసాన్ని పెంపొందించండి. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించేవాడైన మీ వైపు చూస్తూ నైనా మరి ముందుకు సాగునట్లుగా సాయం దయచేయండి. పందెమందు ఓపికతో పరిగెత్తడానికి కావాల్సిన కృప దయచేయండి. నైనా మరి విశ్వాసులుగా పిలువబడుతున్నారు. మేము చర్చికి వెళ్తున్నాము, దేవుని నమ్ముకున్నాము, దేవుని కొరకు జీవిస్తున్నాము అని వారు సాక్ష్యం చెప్తున్నారు ప్రభా. మరి వారు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి స్తోత్రాలు, వందనాలు ప్రభా. మరి మీ కృపలో ఎదిగింప చేయండి. కావాల్సినటువంటి కుటుంబానికి కావాల్సిన అవసరతలు అక్కర్లు మీ నామపక్షాన తీర్చండి. మీ నామాన్ని ఘనపరచుకోండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. కృపాక్షేమములు ఈ యొక్క పిల్లలకు దయచేయుదురని ప్రార్థిస్తుంటారు. ఈ కుటుంబానికి దయచేయుదురని. ఎటువంటినైనా మరి ఆటో నడుపుతుండగా ఎటువంటి అపాయము కీడు కలగకుండా, దుష్టుడు ఈ కుటుంబాన్ని ముట్టకుండా కాపాడండి. బలపరిచి భద్రపరచండి, దీవించండి, హెచ్చించండి, గొప్ప సహాయం అనుగ్రహించండి. మీ రాకడ కొరకు ఎదురు చూచే కుటుంబముగా మీ కుటుంబం ఉండునుగాక. ప్రతి విధమైనటువంటి సహాయం అనుగ్రహించబడునుగాక. ఆశ్చర్యకార్యం, అద్భుత కార్యం జరుగునుగాక. మీ క్షేమము విస్తరించునుగాక. ప్రతి విధమైన సహాయము అనుగ్రహించబడునుగాక. పరలోకం నుంచి నైనా మరి తండ్రి దీవెనలు కుమ్మరించబడునుగాక. నైనా వారమంతా, నెలంతా, సంవత్సరమంతా చేతి నిండా డబ్బులు ఉండడం మాత్రమే కాకుండా ఇంటి నిండా మీ యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు ఉండునట్లుగా సాయం తెచ్చండి. మీకు లోబడి జీవించినట్లుగా సాయం తెచ్చండి. మీ పిల్లలుగా కొనసాగునట్లుగా సాయం తెచ్చండి. కుటుంబాన్ని దర్శించి తాకండి, ముట్టండి, కార్యం జరుగునుగాకని ప్రకటన చేస్తూ ప్రతి విధమైనటువంటి కీడు అపాయం నుంచి దూరపరిచి నడిపించుదురని, బలపరచుదురని, భద్రపరచుదురని, మీ రాకడ కొరకు ఎదురుచూచే వధువు సంఘంగా వీరిని తయారు చేయుదురని యేసునామములో మా ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.